నీనెవె పట్టణం గురించి కూడా కొన్ని విషయాలను ఆలోచన చేసినట్లయితే ఈ నీనెవె పట్టణాన్ని కట్టించింది ఎవరు అంటే ఆది కాండము 10వ అధ్యాయము 11వ వచనం ప్రకారం ప్రస్తుతము ఇరాక్గా పిలువబడుతున్నటువంటి దేశములో నిమ్రోదు సారథ్యములో నీనెవె పట్టణాన్ని కట్టినట్లుగా మనకు కనిపిస్తూ ఉంటది. అంటే నీనెవె పట్టణాన్ని కట్టించింది ఎవరు అంటే నిమ్రోదు. రెండోదిగా మనం ఆలోచన చేసినట్లయితే క్రీస్తు పూర్వం 700 సంవత్సరంలో ఈ నీనెవె పట్టణము అష్షూరు సామ్రాజ్యములో ఒక గొప్ప పట్టణంగా వెలుగొందినట్లుగా మనకు కనిపిస్తూ ఉంటది. అంతేకాకుండా అష్షూరు సామ్రాజ్యపు వారు ఈ నీనెవె పట్టణాన్ని రాజధానిగా ఎంచుకొని అక్కడి నుండే పరిపాలన చేసినట్లుగా మనకు కనిపిస్తూ ఉంటది. మూడోదిగా మనం ఆలోచన చేసినట్లయితే ఈ నీనెవె పట్టణము ప్రపంచంలోకెల్లా గొప్ప నగరం అంటండి. కారణం ఏంటిది అంటే దాని కోట గోడలు 100 అడుగుల ఎత్తులో ఉన్నాయంట. అందులో ఉన్నటువంటి పెద్ద పెద్ద భవంతులు కావచ్చు, గుళ్ళు కావచ్చు, వాటన్నింటిని బట్టి నీనెవె పట్టణము ఆ రోజుల్లో ప్రపంచంలోకెల్లా గొప్ప నగరంగా వెలుగొందింది. నాలుగోదిగా మనం ఆలోచన చేసినట్లయితే ఒక పురాతన వృత్తాంతం ప్రకారము ఆ నగరము దాని శివార్లు అనుబంధ పట్టణాల చుట్టూ కొలత 100 కిలోమీటర్లంట. మనకు బైబిల్ గ్రంథంలో కూడా యోనా గ్రంథం 3వ అధ్యాయం 3వ వచనంలో మాట కనిపిస్తూ ఉంటది. ఐదోదిగా మనం ఆలోచన చేసినట్లయితే యోనా గ్రంథము 4వ అధ్యాయము 11వ వచనం ప్రకారం నీనెవె పట్టణంలో నివసిస్తున్నటువంటి జనుల సంఖ్య ఎంత అంటే 1,20,000 కంటే ఎక్కువ మంది నివసిస్తూ ఉన్నారంట ఆ రోజుల్లోనే. ఆరోదిగా మనం ఆలోచన చేసినట్లయితే యోనా స్వగ్రామము నుండి నీనెవె పట్టణము 800 కిలోమీటర్ల దూరంలో ఉన్నది. ఏడోదిగా మనం ఆలోచన చేసినట్లయితే యొప్పే ప్రాంతము నుండి తార్షీషు ప్రాంతము 3000 మైళ్ళ దూరంలో ఉన్నట్టుగా మనకు కనిపిస్తూ ఉంటది. చూడండి ప్రియులారా, మూడోదిగా మనం ఆలోచన చేసినట్లయితే ఇంత గొప్పదైనటువంటి ఈ పట్టణాన్ని దేవుడు ఎందుకు నాశనం చెయ్యాలనుకున్నాడు, ఇంతకీ వారు చేస్తున్నటువంటి భయంకరమైన పాపాలేమిటి అని మనం ఆలోచన చేసినట్లయితే నహూము గ్రంథము 3వ అధ్యాయము 10వ వచనంలో రాయబడి ఉంటది. వారంట చిన్న పిల్లలను బండకేసి కొట్టి చంపేవారంట. అంతేకాకుండా వారు యుద్ధానికి వెళ్తున్నటువంటి సమయంలో చిన్న పిల్లలని అగ్నిలో కాల్చివేసి వాళ్ళ దేవుళ్ళ పేరు మీద బలిచ్చేవారంట. ఆ విధంగా ఇంకా చిన్నపిల్లల్ని రకరకాలుగా చంపుతూ ఉండేవారంట. రెండోదిగా మనం ఆలోచన చేసినట్లయితే నహూము గ్రంథము 3వ అధ్యాయము 1వ వచనం ప్రకారము నీనెవె పట్టణము మోసముతో బలత్కారముతో నిండి ఉన్నట్లుగా మనకు కనిపిస్తూ ఉంటది. మూడోదిగా మనం ఆలోచన చేసినట్లయితే ఆ యొక్క అష్షూరు సామ్రాజ్యానికి లేదా నీనెవె పట్టణానికి 2 లక్షల మంది సైనిక బలం ఉండేసరికి వారు నియంతల్లా వ్యవహరించేవారంట. మాతో పోటీకి వచ్చేవారు ఎవరూ లేరు అన్నట్టుగా, మమ్మల్ని ఏ రాజు కూడా ఓడించలేడు అన్నట్టుగా నీనెవె రాజు గర్వంతో ప్రవర్తిస్తూ ఉండేవాడంట. ఆ సైనికులు కూడా అంత గర్వంతో విర్రవీగుతూ ఉండేవారంట. నాలుగోదిగా మనం ఆలోచన చేసినట్లయితే వారు యుద్ధంలో తమ శత్రువులను ఏ విధంగా హతమార్చారో నీనెవె పట్టణపు కోట గోడల మీద బొమ్మలుగా చిత్రీకరించేవారంట. వారు ఏ విధంగా చంపేవారు అని మనం జాగ్రత్తగా ఆలోచన చేసినట్లయితే వారు మనుషులను సజీవంగా కాల్చి చంపేవారంట. స్త్రీలను వారు పాడు చేస్తూ ఉండేవారంట. అంతేకాకుండా కొంతమందిని చర్మం వలచి కూడా చంపేవారంట. ఇంకా వారు పదునైన శూలం మీద చనిపోయేంత వరకు కూర్చోబెట్టేవారంట. ఇంకా వారు ఏం చేస్తూ ఉండేవారంటే గర్భిణీ స్త్రీల యొక్క గర్భాన్ని చీల్చివేసి లోనున్నటువంటి శిశువును బయటికి తీసి చంపేవారంట. గర్భాన్ని చీల్చి బయటికి తీసి అంత క్రూరంగా, అంత భయంకరంగా వారు పాపము చేస్తూ ఉన్నారు. ఇంకా మనం ఆలోచన చేసినట్లయితే ఇవన్నీ కూడా వారు కోట గోడల మీద చిత్రీకరించేవారంట. ఆ యొక్క బొమ్మల్ని చూస్తూ పెరిగినటువంటి నీనెవె ప్రాంతంలో పుట్టి పెరిగినటువంటి పిల్లలు వారు కూడా క్రూరులుగా, భయంకరమైనటువంటి పాపములు చేసేవారుగా, భయంకరమైనటువంటి ఈ పనులు చేసేవారుగా వారు కూడా మారుతూ ఉండేవారు. చూడండి ప్రియులారా, ఇలా చెప్పుకుంటూ పోతే చరిత్రలో వారు చేస్తున్నటువంటి భయంకరమైన పాపములు ఎన్నో తెలియజేయడం జరిగినది. అందుకే యోనా ప్రవక్తను పంపించి అక్కడ హెచ్చరించిన తర్వాత వారు మనస్సు మార్చుకొని కొంతకాలమే బాగున్నారు. దాదాపుగా యోనా ప్రవక్త తర్వాత 150 సంవత్సరాలకు మళ్ళా వాళ్ళు పాడైపోయినప్పుడు నహూము ప్రవక్త ద్వారా దేవుడు మీకు దుర్గతి కలగబోతుందని చెప్పేసి ప్రకటించినాడు. అయినప్పటికీ వారు వినిపించుకోలేదు. వారి బ్రతుకుల్ని మార్చుకోకుండా ఉండేసరికి దేవుడు నీనెవె పట్టణాన్ని మరి నాశనం చేసినట్టుగా మనకు కనిపిస్తూ ఉంటది.